Hello friends, welcome back to channel friends. Doctor NTR University of Health Sciences BSc AHS అనగా BPT, BSc MLT and BSc Paramedical Sciences అయినటువంటి BSc Cardiovascular Technology, Operation Theatre Technology, Anaesthesia Technology, Respiratory Therapy మొదలైనటువంటి కోర్సెస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నింటికి ఎవరైతే అప్లికేషన్ పెట్టేసుకున్నారో మీ అందరూ ఒక్కసారి అయితే మీరు ఒక్కసారి లాగిన్ అయ్యేసి ఒక్కసారి ఈ విధంగా వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. సో ఎవరికైతే సక్సెస్ఫుల్గా ఈ విధంగా వచ్చిందో, సో ఒకసారి ఓపెన్ చూపిస్తాను మీకు. ఎవరికైతే సక్సెస్ఫుల్గా వివో 2 అప్రూవ్డ్ అని చెప్పేసి వచ్చిందో, సో then fine అనమాట. మీ యొక్క నేమ్ వచ్చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్లో వస్తుంది. సో ఇలా ఉన్నప్పటికీ మీరు అప్లికేషన్లో ఏవైనా మిస్టేక్ చేసి ఉంటే కనుక, సో ఇలా ఉన్నప్పటికీ సో మీరు ఈ విధంగా ఏమైనా మిస్టేక్ చేసి ఉంటే, ఏమైనా మీ యొక్క అప్లికేషన్ లిస్ట్లో ఏమైనా మిస్టేక్ చేసి ఉంటే మాత్రం డెఫినెట్గా మీరు ఏం చేశారంటే మీకు మీ యొక్క నేమ్ మెరిట్ లిస్ట్లో వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ మీరు అబ్జెక్షన్స్ ఇవ్వచ్చు అనమాట. పర్లేదు, ఇప్పుడైతే గ్రివెన్సెస్ ఇవన్నీ కూడా ఏం లేదు, అంత మీకు అప్రూవల్ వచ్చింది కాబట్టి పర్లేదు. సో అప్రూవల్ రాకపోతే మాత్రం మనం కొంచెం ఇబ్బంది అయితే పడాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఈ రకంగా వచ్చింది అన్న మాకు అప్లికేషన్ స్టేటస్లో వివో 2 అప్రూవ్డ్ వచ్చింది అని చెప్పేసి అనుకుంటే నో ప్రాబ్లం. వివో 1 అప్రూవల్ ఇంకా అలానే ఉంది అన్న, వివో 2 అప్రూవల్ అని మాకు రాలేదు అనేసి ఎవరైతే అనుకుంటున్నారో, సో ఒక్కసారి మీ అందరు చెప్పేది ఏంటి అంటే వెయిట్ చేయండి, కొంచెం వెయిట్ చేస్తే మీకే వస్తుంది. లేదు ఏదైనా రీఅప్లోడ్ చేయమని చెప్పేసి అనుకుంటే మాత్రం రీఅప్లోడ్ అయితే చేయండి, కానీ వెంట ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండండి స్టేటస్ని. ఓకేనా? So and one more thing, ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కరికి ఒకటి ఏంటి అంటే BSc MLT and BSc Paramedical Sciences ఏవైతే ఉన్నాయో, సో మనకి 15కి కోర్సెస్కి సంబంధించిన కంబైన్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు కదా. సో ఇందులో ఫస్ట్ మనం ఒక లిస్ట్ చూద్దాం అనమాట. అంటే ఏంటి అంటే సో మనం పారామెడికల్ సైన్సెస్కి సంబంధించినటువంటి టెక్నికల్ సారీ మన కాలేజెస్ ఏవైతే ఉన్నాయో మొత్తంగా కాలేజెస్, ఆ కాలేజెస్ అయితే ఒక్కసారి అయితే చూద్దాం. మనకి టోటల్గా 170 కాలేజెస్ వరకు అయితే ఉన్నాయి నియర్లీ. సో టోటల్గా మనకు చూసుకున్నట్లయితే 178 కాలేజెస్ వరకు ఉన్నాయన్నమాట పారామెడికల్ అండ్ ల్యాబ్ టెక్నాలజీకి సంబంధించినటువంటివి. వేరే మనం ఇప్పుడు ఫిజియోథెరపీ ఇంక్లూడ్ చేయట్లేదు, ఫిజియోథెరపీకి సెపరేట్గా మళ్ళీ వీడియో చేద్దాం అనమాట, ఎందుకంటే దీనికి సంబంధించిన కాలేజ్ కూడా చాలా ఉంటాయి. సో పారామెడికల్ అండ్ ల్యాబ్ టెక్లో సో మనకి గవర్నమెంట్ కాలేజ్తో పాటు ప్రైవేట్ కాలేజ్ కూడా ఉంటాయి. సో ఈ యొక్క పర్టికులర్ వీడియోలో నెక్స్ట్ అప్డేట్ ఏంటి అంటే మనకి మెరిట్ లిస్ట్ వస్తుంది అనమాట. మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత merit list and not eligible list వస్తుంది. Not eligible లిస్ట్లో ఎవరి నేమ్స్ అయితే వచ్చినాయో సో మీరు మీకు ఛాన్స్ ఇస్తారు మళ్ళీ. సో మీరు ఈ రకంగా చేయండి, మీ యొక్క నేమ్ వస్తుందని చెప్పేసి. సో మళ్ళీ మీరు టైం ఇచ్చేసిన తర్వాత అప్పటికి కూడా సరి చేయకపోతే రాదనమాట, రిజెక్ట్ చేస్తారు మీ అప్లికేషన్. లేదు అన్నీ సక్సెస్ఫుల్గా మంచిగా ఇచ్చారు అని చెప్పేసి అనుకుంటే వాళ్ళు మళ్ళీ వెరిఫై చేసేసి మీ యొక్క నేమ్ వచ్చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్లో వస్తారు. ఫైనల్ మెరిట్ లిస్ట్లో వచ్చిన తర్వాత సో వాళ్ళు కాలేజెస్ చూజ్ చేసుకోవాలన్నమాట. అంటే మనకి టోటల్గా ఆంధ్రలో ఉన్నటువంటి కాలేజెస్ అండ్ మన కోర్స్తో కూడినటువంటి కాలేజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ విధంగా చూజ్ చేసుకోవాలి. సో మీకు అప్పటికి ఇబ్బంది అవుతుంది కదా, సో అందుకొరకే నేనేమంటున్నా అంటే ఇప్పుడే ఒక్కసారి అయితే మీరు ఈ యొక్క నేమ్స్ అన్నీ చూసుకుంటే మీకు ఫేవర్ అవుతుందన్నమాట. ఒకటి ఏంటి అంటే ఆల్రెడీ ఈ కాలేజ్ ఇక్కడ ఉందన్నట్టుగా నేను విన్నాను అని చెప్పేసి మీరు అప్పుడు అనుకుని మనం మాట్లాడుకుందాం మళ్ళీ టాప్ కాలేజ్ ఏంటి అవన్నీ అని చెప్పేసి.
బట్ ఓవరాల్‌గా ఏమేమి కాలేజెస్ ఉన్నాయో అవి మీకు తెలియాలన్నమాట. తెలిస్తే వెబ్ ఆప్షన్ ఇచ్చే టైంలో, అంటే మీకు కాలేజెస్ చూజ్ చేసుకునే టైంలో సో ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకు అంటే మీకు మంచి మార్క్స్ వచ్చినా 950 ఎబోవ్ వచ్చినా, 980 ఎబోవ్ వచ్చినా కానీ సో మీకు ఒక మంచి లైక్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్‌లో మీకు బెస్ట్ కోర్స్ అయినటువంటి లైక్ మనం అనుకుందాం లైక్ ఎంఎల్‌టి కావచ్చు, అనస్థీషియా టెక్నాలజీ కావచ్చు, ఆపరేషన్ థియేటర్ టెక్నాలజీ కావచ్చు. సో అందులో మీకు కేపబిలిటీ ఉన్నప్పటికీ ఇప్పుడు గుంటూరు మెడికల్ కాలేజ్‌లో మీకు సీట్ వచ్చేటప్పటికి మీరు ఈ కాలేజ్ ఫస్ట్ ప్రియారిటీ కింద పెట్టలేదు వెబ్ ఆప్షన్ ఇచ్చే టైంలో. సో మీరు దాని ప్లేస్‌లో ఏం పెట్టారు? ఫస్ట్ ప్రియారిటీ కింద లైక్ ఏదో ఒకటి ఎగ్జాంపుల్‌గా వేరే కాలేజ్ పెట్టేసుకున్నారు. ఓకేనా? ఆ కాలేజ్ పెట్టేసుకున్నారు కాబట్టి ఆ కాలేజ్ వాళ్ళు ఫస్ట్ మిమ్మల్ని చూస్తారనమాట. ఓకే. ఈ క్యాండిడేట్ వచ్చేసి అంత మెరిట్ బాగానే ఉంది. ఈ క్యాండిడేట్ మా కాలేజ్‌లో చదువుకుంటే బెటర్ బావుంటుందని చెప్పేసి మా కాలేజ్‌కి నేమ్ వస్తుందని చెప్పేసి మిమ్మల్ని అక్కడికి లాక్ చేస్తారు. సో మీరిప్పుడు ఈ యొక్క గుంటూరు మెడికల్ కాలేజ్ అనేది థర్డ్ ప్లేస్‌లో ఇచ్చారు. సో ఫస్ట్ ప్లేస్‌లో ఏదో డమ్మీ కాలేజ్ ఇచ్చారు. సో అక్కడ డమ్మీ కాలేజ్‌లో మిమ్మల్ని లాక్ చేసేసుకున్నారు కాబట్టి ఇక్కడ థర్డ్ ప్లేస్ వరకు మీరు కనిపించరనమాట. మీకు సీట్ రాదు. అందుకొరకి ఆప్షన్ ప్రియారిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఆప్షన్ కింద ఏది పెడుతున్నారు? సెకండ్ ఆప్షన్ కింద ఏది పెడుతున్నారు? ఈ విధంగా ఆర్డర్ వైస్ వస్తే ఫస్ట్ ఆప్షన్ వాళ్ళు మిమ్మల్ని చూస్తారు. ఆంధ్ర మెడికల్ కాలేజ్ వాళ్ళు మీరు ఎగ్జాంపుల్‌గా పెట్టారనుకోండి Andhra Medical College. So okay. చూస్తారు. ఓకే. పర్లేదు ఇతన్ని ఇక్కడికి లాక్ చేసుకుందాం. అంత మార్క్స్ మెరిట్ బానే ఉంది అని చెప్పేసి అనుకుంటే అక్కడికి తీసేసుకుంటారు. మిగతా వాళ్ళకి కనిపించదు. వేరాస్ ఇప్పుడు మీ యొక్క మెరిట్ సరిగ్గా లేదు అని చెప్పేసి అనుకుంటే ఓకే. వీళ్ళు రిజెక్ట్ చేస్తారు. సో వీళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. వీళ్ళు రిజెక్ట్ చేస్తారు. వీళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. వీళ్ళు రిజెక్ట్ చేస్తారు. వీళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా వచ్చి ఎక్కడ ఒక దగ్గర ఒక లాక్ అయిపోతుంది. ఓకే. మాకు ఇతను వచ్చి పర్లేదని చెప్పేసి అనుకుంటే వాళ్ళు తీసేసుకుంటారనమాట. అందుకొరకి నేనేమంటున్నా అంటే మీరు నెక్స్ట్ వచ్చేటువంటి వెబ్ ఆప్షన్ ప్రక్రియ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా వ్యవహరించాలి అంటే డెఫినిట్‌గా మీరు ఈ యొక్క నేమ్స్ అన్నీ ఫేవర్ అయి ఉండాలన్నమాట. ఓకేనా? సో మనం చిన్నగా అయితే డిస్కషన్ అయితే చేసి మనమైతే నేను ఇలా చదువుకుంటూ వెళ్తాను. సో మీరు ఈ పక్కన అడ్రస్ ఉంటుంది. ఈ అడ్రస్ అయితే చూసుకోండి. ఓకేనా? సో అడ్రస్ కూడా చెప్పాలంటే టైం పడుతుంది కాబట్టి నేను సో నార్మల్‌గా ఈ యొక్క కాలేజ్ నేమ్ అయితే చెప్పుకుంటూ వెళ్తాను. మీరు చూసుకుంటూ వెళ్ళండి. ఓకేనా? సో చూసి విన్నదానికి ఎక్కువగా మీకైతే రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే స్కిప్ చేయకుండా చూసుకోండి. ఓకేనా? Okay. Let's start. So paramedical and lab టెక్‌వి అయితే మనం చూస్తున్నాం అనమాట. సో కాలేజెస్ అయితే మొత్తంగా 178 కాలేజెస్ ఉన్నాయి. ఇప్పుడైతే చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి ఆంధ్ర మెడికల్ కాలేజ్. అడ్రస్ అయితే మీరు చెక్ చేసుకోండి. And next Guntur Medical College and Kurnool Medical College and Rangaraya Medical College, ఇది మనకి కాకినాడలో ఉంది. SV Medical College Tirupati, Siddhartha Medical College Vijayawada, Government Medical College Srikakulam, Venkata Padmavathi College of BSc MLT Tirupati and VIMS College of BSc MLT Vijayawada, Shri Adishiva Sadguru College of BSc degree, ఇది వచ్చేసి మనకి గుంతకల్లో ఉంటుంది. So DDR College of Paramedical Sciences Visakhapatnam, GSL College Rajahmundry, SIMS College of BSc MLT Guntur, Sri Srinivasa BSc MLT Kurnool and Haritha Paramedical College Kakinada, Global Institute of Paramedical Sciences MLT and NRI College of MLT వచ్చేసి మనకి చిన్నకాకని. So Ashram College of MLT Eluru.
PS Institute of Paramedical, so కుప్పంలో ఉంటుంది. Sri Vikas Institute of Medical Sciences, Kadapa. So Vaidya College of Medical Sciences, Vizianagaram. Sri Sadguru Ali Saheb College, Guntakal. Sri Balaji BSc MLT, Kadapa. So Navajeevan College of MLT, Kadapa. Konaseema Institute of Medical Sciences, Amalapuram. So Great Eastern Medical College, Srikakulam. So Raghava College of MLT, Kakinada and Sri Balaji College of MLT, Ongole and GSL College of Paramedical, Rajahmundry. PS Institute of Medical Sciences, ఇది వచ్చేసి మనకి చిత్తూరు డిస్ట్రిక్ట్లో ఉంటుంది. So KIMS College of Paramedical, Godavari district. Bollineni Medicals, Srikakulam. Samartha School of Optometry, ఇది వచ్చేసి మనకి విశాఖపట్నం. Akshi College of MLT, Kadapa. Anil Nirguna College of MLT, Visakhapatnam. Government Medical College, Kadapa. RR College of Medical Lab Technology. So మనకి ఇది ఆర్ఆర్ మనకి ఇది వచ్చేసి బైపాస్ రోడ్లో ఉంటుంది, బెల్లారి. So Visvabharati College of Allied Health Sciences, Kurnool. Amelia College of MLT, Kurnool. Archana College of MLT, Annamayya district. Anu BSc MLT, Tirupati. Asian College of BSc MLT, Vijayawada. Bharat Reddy College of Technology MLT వచ్చేసి మనకి గుంటూరు. Doctor G Venkata Subbaiah Memorial, Kadapa. Doctor Anji Reddy College of MLT, Palnadu. So Gayatri Vidya Parishad Institute మనకు వచ్చేసి విశాఖపట్నంలో ఉంది. KMR Institute, Nandigama and Kites College, Anakapalli. Lakshmi College, Tirupati. So Medarametla Anjamma Mastan Rao College, ఇది వచ్చేసి మనకి నరసరావుపేటలో ఉంటుంది. సో మినర్వా బీఎస్సీ ఎంఎల్టీ కాకినాడ డిస్ట్రిక్ట్లో ఉంటుంది. సో ప్రత్తిపాడులో. So Narayana College of BSc MLT, ఇది వచ్చి మనకి శ్రీకాకుళం. So National Institute of Medical Sciences, NIMS, ఇది వచ్చేసి మనకి కృష్ణా డిస్ట్రిక్ట్లో ఉంటుంది, విజయవాడ. So NJW College of MLT, Ibrahimpatnam. Sri Balaji Institute of Paramedical, Tirupati. So Sri Rachapudi Nagabhushanam College of Health Sciences, ఇది వచ్చేసి మనకి కడప. శ్రీ వెంకటేశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎంఎల్టీ, ఇది వచ్చేసి మనకి చిత్తూరు డిస్ట్రిక్ట్లో ఉంటుంది. Visvabharati College of MLT, Kurnool. NRI Institute of Paramedical Sciences, ఇది వచ్చేసి మనకి గుంటూరు డిస్ట్రిక్ట్లో ఉంటుంది. డాక్టర్ పిన్నమనేని సిద్ధార్థ కాలేజ్, ఇది వచ్చేసి మనకి సో కృష్ణా డిస్ట్రిక్ట్లో ఉంటుంది. Narayana College of Allied Health Sciences, Nellore. NRI Institute of Medical Sciences, ఇది వచ్చేసి మనకి విశాఖపట్నంలో ఉంటుంది. అండ్ అదేవిధంగా Ashram College of Allied Health Sciences, Eluru. Holy Faith College of BSc MLT, Visakhapatnam. So Nimra Institute of Paramedical Sciences, Ibrahimpatnam. So and అదేవిధంగా Navodaya College of BSc MLT, Vijayawada Rural and Nimra Institute of MLT, NTR district. Sri Sharada College of MLT, Visakhapatnam. Satyadeva College of MLT, Vijayawada. Durga College of Paramedical Sciences, Nellore. Mythili BSc MLT గూడూరులో ఉంటుంది. Sriram College of Medical Sciences, ఇది వచ్చేసి తిరుపతి. శ్రీ మహాలక్ష్మి విజయనగరం, ఇది వచ్చేసి మనకి విజయనగరంలో ఉంటుంది. So Kavyasri College of MLT, Nellore. Kethvika College of MLT, Tirupati. AIIMS College of MLT, ఇది వచ్చేసి మనకి తిరుపతిలో ఉంటుంది, Renigunta. So VSM Institute of Medical Sciences, Kadapa district. Doctor Pitani Annavaram College of MLT, Kakinada. So Vedanshi College of MLT, Kota, Vizianagaram.
Balaji college of BSc MLT Guntur, Sri Venkateswara college of BSc MLT Ramnagar Ongole, Sri Sai college of BSc MLT Rajiv Nagar Ongole. So టోటల్గా మీరు చూసుకున్నట్లయితే 178 కాలేజ్ అయితే మనం చూసుకున్నాం అనమాట. సో మీరైతే చూసుకోండి, ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా మనమైతే అన్నీ వచ్చామా లేదా అనేది ఒకసారి అయితే క్రాస్ చెక్ చేసుకోండి. సో ఎలాంటిది లేకుండా మనమైతే అన్ని కాలేజ్ అయితే కవర్ చేసాం. సో విత్ ఇన్ లెస్ టైంలోనే నేను చదువుకుంటూ వెళ్ళాను, మీరైతే అడ్రస్ చూసుకుంటూ వెళ్ళారు. ఓకే, సో మీరు విన్నదానికి చూసిన దానికి ఎక్కువగా రీచ్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఒకసారి మళ్ళీ మనం టాప్ కాలేజ్ వీడియో ఆ విధంగా అయితే మనం మాట్లాడుకుంటాం కాబట్టి సో అప్కమింగ్లో మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే మీకు వస్తుందన్నమాట. సో ఎందుకంటే డైరెక్ట్గా మీరు వెబ్ ఆప్షన్ క్రమంలోకి వచ్చేసరికి ఏ కాలేజ్ ఎక్కడ పెట్టుకోవాలి, ఏ కాలేజ్ ఏంటి, ఇన్ని కాలేజ్ ఉన్నాయి, ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది ఇబ్బంది అవుతుంది. ఒక్కసారి రెండుసార్లు మీరు ఇలా విన్నారనుకోండి, ఓకే మా డిస్ట్రిక్ట్లో ఈ కాలేజెస్ ఉన్నాయి, సో ఈ కాలేజ్లో ఏ కోర్స్ ఉన్నాయి అని చెప్పేసి మీరు మళ్ళీ క్రాస్ చెక్ చేసుకుంటారనమాట. ఆ విధంగా వెళ్తే ఏమవుతుందంటే ఒక చిన్న అనాలిసిస్ అయితే జరుగుతుంది. సో దాన్ని బట్టి మీకు ఆ యొక్క నేమ్స్ అయితే ఫేవర్ అవుతాయి. సో ఆ విధంగా మళ్ళీ వెబ్ ఆప్షన్ ఇచ్చే క్రమంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఓకేనా? సో ఇదన్నమాట విషయం ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోలో మనం కవర్ చేసింది ఏంటంటే మనకి VO2 approved వచ్చింది. సో రాని వాళ్ళు కొంచెం వెయిట్ చేయండి, వస్తుంది. లేదా రీఅప్లోడ్ అని వస్తే మాత్రం ఎప్పటికప్పుడు స్టేటస్ చెక్ చేసుకుంటూ ఉండండి. సో వస్తే అప్లోడ్ చేయండి. VO2 approval వచ్చిందంటే మీ యొక్క నేమ్ వచ్చేసి మెరిట్ లిస్ట్లో వస్తుంది. సో అప్పటికి కూడా ఏదైనా మిస్టేక్ కనుక ఉంటే మెరిట్ లిస్ట్లో వచ్చిన టైంలో మీరైతే నెక్స్ట్ ఆ యొక్క మీకు ఛాన్స్ ఇస్తారనమాట. ఏవి మిస్టేక్ పడినాయో అవి సరి చేసుకోనికి అప్పుడు సరి చేసుకోండి. లేదు అన్ని కరెక్ట్గా ఉన్నాయి, VO2 approve వచ్చింది, అన్ని కరెక్ట్గా ఉన్నాయన్న అంటే ఫైనల్ మెరిట్ లిస్ట్లో నేమ్ వచ్చేంత వరకు ఆగండి. సో ఫైనల్ మెరిట్ లిస్ట్లో నేమ్ వచ్చిందంటే సో వెబ్ ఆప్షన్స్ అనమాట. వెబ్ ఆప్షన్స్ అంటే ఇప్పుడు చూసినాం కదా కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మనం చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు చూస్ చేసుకునే ఆర్డర్ ఏదైతే ఉంటుందో ఫస్ట్, సెకండ్, థర్డ్ అని చెప్పేసి ఈ ఆర్డర్ పైన మీ యొక్క మీకు ఏ కాలేజ్లో సీట్ రావాలో అది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఇంత స్టడీ చేసి మీరు లైక్ ఏ విధంగా అంటే ఇప్పుడు నేను ఇందాక పెద్దగా బ్రీఫ్గా చెప్పాను చూడండి, 4 minutes అదే మాట్లాడుకుందాం ఫస్ట్ 4 minutes. So ఆ విధంగా అయితే మీరు స్టడీ ఆ విధంగా వెబ్ ఆప్షన్స్ ఇస్తే మిమ్మల్ని అయితే అక్కడికి లాక్ చేసుకుంటారనమాట. సో మళ్ళీ నాకు నచ్చలేదు ఈ కాలేజీ, నేను పెట్టుకోలేదు ఈ కాలేజీ అనేసి అనుకోకూడదు ఎవరు. సో అందుకొరకే ఫస్ట్ నుంచి ఆర్డర్ వైజ్గా ఇచ్చేస్తే ఒక మంచి కాలేజ్లో మీకు సీట్ వస్తుంది. లేదు ఏదో నార్మల్ కాలేజ్కి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తే నార్మల్ కాలేజ్లోనే సీట్ వస్తుంది. ఓకేనా? ఇది మొత్తం మీ చేతుల పైన ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇంత కష్టపడి నేను వీడియో చేయని అవసరం లేదు, ఇదంతా మీ కొరకి. సో మీరైతే కొంచెం ఆలోచించండి, ఆలోచించి అయితే మీరైతే ముందడుగైతే వేయండి. Okay, so that's it friends. And video నచ్చితే డెఫినెట్గా అయితే మీరు లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. ఎందుకంటే మనకు కూడా సబ్స్క్రైబర్స్ పెరగాలి కాబట్టి చాలా మంది చూసారు అది వెళ్ళకూడదు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అప్కమింగ్లో మీకు సెమిస్టర్ వైజ్గా ఏవైతే ఉన్నాయో సెమిస్టర్ పేపర్స్ ప్రీవియస్ ఏవైతే ఉన్నాయో సో అవి నేను అందిస్తాను, నేను వీడియో రూపంలో పెడతాను. సో ఆ విధంగా కూడా మీరు బెనిఫిట్ అయితే పొందొచ్చు. అప్కమింగ్లో కూడా మీకైతే సో మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటుంది. ఓకేనా? So thank you for watching this.
Hello friends, 2025-26 pharmacy counselling అయితే మనకి ముగిసే దశకైతే చేరుకుంది.
ఎవరికైతే బీ ఫార్మసీ are form డిలో phase 1 are final ఫేజ్లో సీట్స్ రాలేదో మీకైతే ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు మన శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆఫర్ అయితే చేస్తుంది ఫర్ మేనేజ్మెంట్ కోటా కొరకి. ఇందులో hostel fees, mess fees, tuition fees, lab facilities ఇవన్నిటితో కలుపుకొని కేవలం అంటే కేవలం మీకు 65,000 రూపీస్కి మాత్రమే మీకైతే మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్స్ అయితే ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ. దీనికి గాను బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్కి సెపరేట్ హాస్టల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్కి ఎలాంటి బాధ లేకుండా ఇందులో 24 hours into 7 days security ఫెసిలిటీతో పాటు గర్ల్స్ స్టూడెంట్స్ పై స్పెషల్ కేర్ అయితే తీసుకునబడుతుంది. అదేవిధంగా గర్ల్స్కి సెపరేట్ ఎడ్యుకేషన్తో పాటు కో ఎడ్యుకేషన్ కాలేజ్ కూడా ఇందులో ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.